హాయ్ విఎస్, నేను మీ Dr. Surendra Reddy, ఆండ్రాలజిస్ట్. విఎస్, అందరూ మీరు ప్రతిరోజు పేపర్లో, న్యూస్ పేపర్లో పాంప్లెట్స్ రూపమో లేదు అంటే అడ్వర్టైజ్మెంటో రకరకాలుగా బయట హాస్పిటల్స్ ముందర లేదా హాస్పిటల్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటప్పుడు కూడా ఈ హెల్త్ చెకప్స్ గురించి అందరూ డయాగ్నోస్టిక్ సెంటర్స్ రకరకాల పాంప్లెట్స్ చూస్తుంటారు. ఏమంటే ఈ టైప్ ఆఫ్ హెల్త్ చెకప్ చేయించుకోండి, మా దగ్గర ఈ type of cardiac health checkup అని, లేదా ఉమెన్ హెల్త్ చెకప్ అని, లేదా జనరల్ హెల్త్ చెకప్ అని, ఇట్లా పల్మోనరీ హెల్త్ చెకప్, రకరకాల హెల్త్ చెకప్, కొందరు బ్రెస్ట్ హెల్త్ చెకప్ లేదా డయాబెటీస్ హెల్త్ చెకప్, ఇలా రకరకాలుగా ఈ హెల్త్ చెకప్స్ అన్నీ చేస్తూ ఉంటారు. చేయని సార్ మీకేం ప్రాబ్లం, మీరు ఏదైనా ఒక హెల్త్ చెకప్ ఏమైనా చెప్తున్నారా అని మీకు చిన్న డౌట్ రావచ్చు వీడియోలో. అదేంటంటే ఇన్ని రకాలుగా అందరూ అన్ని హెల్త్ చెకప్లు చేయించుకుంటున్నారు, అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు, చాలా చక్కగా ఉంది. మరి అబ్బాయిలు మీకంటూ స్పెసిఫిక్గా Sexual Health గురించి హెల్త్ చెకప్ ఎప్పుడన్నా ఆలోచించారా? ఏంటి, డయాబెటీస్కి ఒకటి, హైపర్ టెన్షన్కి ఒకటి, కార్డియాక్ ఒకటి, పల్మోనరీ ఒకటి, ఇన్ని రకాలు ఉన్నాయి కదా. మరి సెక్స్ గురించి సెక్సువల్ హెల్త్ చెకప్ అని ఏదన్నా ఉందా అని మీరు అనుకుంటే దానికి సంబంధించిన హెల్త్ చెకప్ ఎలా ఉంటుంది, నిజంగా అది అవసరమా కాదా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడే చెప్పాను కదండి, మనకు 40 years వచ్చాయి, సంవత్సరానికి ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకోవడం మంచిదే. అట్లే మీరు పెళ్ళి చేసుకున్న అంటే ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన వాళ్ళు కావచ్చు, లేదు లేదు ఇంకొక 1 ఇయర్లో పెళ్ళి చేసుకుంటున్న అబ్బాయిలు కావచ్చు, ఎవరికైనా సరే ఈ సెక్సువల్ హెల్త్ చెకప్ అనేది అవసరం. కానీ మనోళ్ళు ఏమనుకుంటారంటే, ఏముంది లేని సార్, సెక్సువల్ హెల్త్ చెకప్ అంటే బాగా యుక్త వయసులో ఉన్న యంగ్స్టర్స్కే కదా, మాకేముంది అని 40 ఏళ్ళ వాళ్ళు దయచేసి అనుకోవద్దండి. సెక్సువల్ హెల్త్ చెకప్ అబ్బాయిలకు లేదా మగవారికనండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఇంపార్టెంటే. ఎందుకు? నిజంగా ఎప్పుడూ చెప్తుంటారు, సెక్స్ అనేది కూడా ఒక one type of good exercise లాంటిది. మనకు మన మైండ్కి చాలా ప్లెజెంట్నెస్ని ఇచ్చే ఒక ప్రక్రియ అది, మన లైఫ్లో ఒక పార్ట్ కూడా. సో ఈ సెక్సువల్ హెల్త్ చెకప్లో ఏం సార్ ఏం చేస్తారు మీరు? మీకు కొంచెం ఆ టెన్షన్ ఉండొచ్చు. ఏం లేదు, రెండే రెండు. ఒకటి, దీనికి సంబంధించిన చిన్నపాటి టెస్టులు చేస్తాం. ఏంటి? ఒకటి, మన వాడికి సెక్స్ పెర్ఫార్మెన్స్ గురించి హార్మోన్స్ అన్నీ చక్కగా ఉన్నాయా. రెండవది, ఈ టెస్ట్ల కంటే కూడా వెరీ ఇంపార్టెంట్, ఆ టెస్టులు చెప్తాను, జస్ట్ డీవియేట్ అవుతున్నాను, వెరీ ఇంపార్టెంట్ క్లినికల్ ఎగ్జామినేషన్. ఎందుకో చెప్తా చూడండి. ఎగ్జామినేషన్ చేస్తే ఒక అబ్బాయిని స్కిన్ టైట్గా ఉంటుంది. ఏరా బాబు హస్తప్రయోగం అలవాట్లేదా? హస్తప్రయోగం ఏంటి సార్, నేను అప్పుడు పెర్ఫామ్ బాగానే చేస్తూ ఉంటాను, ఇబ్బంది ఏమి ఉండదు నాకు హస్తప్రయోగం. మరి స్కిన్ టైట్ ఉంది కదా అంటే నేను జస్ట్ ఆ మూమెంట్ ఇక్కడే ఉంటుంది కాబట్టి అవును సార్, నిజంగా సార్, అవును సార్, మీరు అంటే అనిపించట్లేదు, ఇది వెనక్కి వెళ్ళట్లేదు సార్ అంటుంటారు. దీనికి మీరు నా దగ్గరకు వచ్చి ఎగ్జామినేషన్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మీరు ఎప్పుడైతే హస్తప్రయోగం చేసుకుంటున్నారో చాలా చిన్నగా, తొందరపడద్దు, చాలా చిన్నగా ట్రై చేయండి. టైట్ అనిపించింది ఆగండి. నేను విజృంభిస్తాను గట్టిగా లాగారా పెనిక్ అయిపోయి పారాఫైమోస్ అయిపోయి ఎమర్జెన్సీ అవుతుంది మళ్ళీ. సో ఇది సింపుల్ ఎగ్జామినేషన్లో తెలుస్తుంది. రెండు, నిజంగా చాలామంది ఏంటి సార్ నా టెస్టిస్ చక్కగా ఉన్నాయా, తర్వాత నా పెనిస్ లెంత్ కానీ గర్తు కానీ బాగుందా, ఇలా చాలా అనుమానాలు ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మీకు ఆ ఎగ్జామినేషన్లో మేము క్లియర్గా చెప్పేస్తాం. ఇది కూడా హెల్త్ చెకప్లో ఒక పార్టే. చాలామంది హెల్త్ చెకప్ చేయించుకొని ఇంకా డాక్టర్ గారిని కలిస్తే ఉంది లేదని జనరల్ హెల్త్ చెకప్లో కూడా ఖచ్చితంగా ఒక ఫిజిషియన్ కలవాలి. మీరు ఆ చేసిన టెస్టులో ఏమైనా ఇష్యూ ఉందేమో చెప్తారు ఆయన. అదేవిధంగా మేము ఎగ్జామినేషన్లో ఇవన్నీ బయటపడితే స్కిన్ టైట్ అనండి, లేదు అంటే పెనిస్ లెంత్ గురించి అనండి, టెస్టిస్ హెల్తీనెస్ గురించి అనండి, ఇవన్నీ కూడా ప్రైవసీ ఇష్యూస్ కాబట్టి మీరు క్లినిక్ వస్తేనే తెలుస్తుంది. మనం మొదటిగా వచ్చిన టెస్ట్ల దగ్గరికి వద్దాం. హార్మోన్స్ చేసాము సార్, ఇంకేమన్నా అవసరం? కొందరు ఏమడుగుతారంటే సార్ నేను సెక్షువల్గా బాగానే ఉన్నాను, ఫర్టిలిటీ గురించి కూడా ఏమన్నా అంటే ఒక సింపుల్ సీమెన్ అనాలిసిస్ టెస్ట్ చేస్తాము. చక్కగా స్పర్మ్ కౌంట్ బాగుంది నాన్న, నీకు అరే బాబు అన్నీ బాగున్నాయి, నువ్వు ఒక అడుగు ముందుకు వేయచ్చు అంటే పెళ్లి గురించి ఏ ఇబ్బంది ఉండదు, న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తుందని చెప్తాం, కాన్ఫిడెన్స్ వస్తుంది. నేనేమి చేయట్లే, మనోడికి ఏం డబ్బులు కూడా ఇవ్వట్లే, just I'm improving his confidence. So మీరు ఎన్ని రకాల హెల్త్ చెకప్లు చేయించుకున్నా మీ సెక్షువల్ లైఫ్ చక్కగా హెల్తీగా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా నేను చెప్పిన సెక్షువల్ హెల్త్ చెకప్ చేయించుకోవాల్సిందే. ఏం సార్ మీరు అనేది ప్రతి ఒక్కరూ చేయించుకోవాలన్నా? ఏం అవసరం లేదండి. అయితే సార్ రొటీన్గా ఉన్నాం సార్, పెళ్ళికి వెళ్తూ ఉన్నాను, నాకు నిజంగా ఏ ఇష్యూస్ లేవు, కాన్ఫిడెంట్గా ఉన్నాను, ఏం అవసరం లేదండి. లేదు సార్ నేను ఈ మధ్యలో కొంచెం ఎరెక్షన్ ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ ఓకే అనిపిస్తుంది, సరే ఏదన్నా చిన్న ప్రాబ్లం ఉంటే మీరు క్లియర్ చేస్తారని ఏదో చెకప్కి వచ్చాను అనుకునే వాళ్ళకు, సార్ ఎందుకు సార్ పెళ్ళైన తర్వాత ఇష్యూస్ వచ్చి అవన్నీ ఎందుకు, పిల్లల గురించి నేను బాధపడము, ఒకసారి సింపుల్ అనాలిసిస్ టెస్ట్ చేయించుకుంటే అయిపోతుంది కదా అనుకుంటే వాళ్ళు పెళ్ళైన తర్వాత కూడా 2 years అయింది సార్, ప్రతిసారి నువ్వు చెక్ చేయించుకొని నేను మా ఆవిడని గైనకాలజిస్ట్ దగ్గరికి పంపించడం కంటే నేను మీ దగ్గరకు వచ్చి సింపుల్ అనాలిసిస్ టెస్ట్ చేయించుకుంటాను, అది కూడా మన హెల్త్ చెకప్లో భాగంగానే ఉంటుంది. వీటితో పాటు ఏం చేస్తానంటే కొంచెం థైరాయిడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, లిపిడ్ ప్రొఫైల్, కొలెస్ట్రాల్ కాంటెంట్ కూడా మనకు టెస్టోస్టిరోను ఉత్పత్తి కావడంలో దాని పాత్ర ఉంటుంది కాబట్టి అదొక టెస్టు.
ఫోర్త్ వన్, మనకు హీమోగ్లోబిన్ అవన్నీ చక్కగా ఉన్నాయా లేదా, ఎందుకంటే సింపుల్ హీమోగ్లోబిన్ లెవెల్స్ వల్ల కూడా వేరే ఇష్యూస్ ఎలా వస్తాయి, ప్రైవసీ ఇష్యూస్ అంటే నేను కలిసినప్పుడు మీకు చెప్తాను. సో ఇలా సిబిపి, లిపిడ్ ప్రొఫైలు, చిన్నపాటి టీహెచ్ఎస్ థైరాయిడ్కి సంబంధించిన టెస్టు, మీకు కావాలి అనుకుంటే అనాలిసిస్ టెస్టు, మీరు కావాలి అనుకుంటే సెక్స్ హార్మోనల్ బ్లడ్ టెస్టు, ఇంకా ఫర్దర్ ముందుకు వెళ్ళాలి అనుకుంటే మీకు ఒకవేళ ప్రాబ్లం అనిపిస్తే దానికి సంబంధించిన కొన్ని చిన్నపాటి టెస్టులు, ఒక క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి మీ సెక్సువల్ హెల్త్ చెకప్లో మీ లైఫ్లో ఒక పార్ట్గా ఉంచుకొని అప్పుడప్పుడు అలా చేయించుకుంటూ ఉంటే మీకు కావాల్సినంత వరకే, ఇందులో ఎటువంటి బలవంతం అనేది ఉండదు. చక్కగా మీరు హెల్తీగా ఉండే, వెరీ ఇంపార్టెంట్, మీరు హెల్తీగా ఉండాలి. సార్ నేను సెక్స్లో బాగున్నా ఏ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా పర్లేదు, నా దగ్గర కావాల్సిన రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి, అవి కాదు మనకి ఇంపార్టెంట్. హెల్తీ సెక్షువల్ లైఫ్ అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని మీకు ఇవ్వడంలో నా పాత్ర అంటూ నేను పోషిస్తాను. Thank you. Yes.